నమస్తే శ్రీ శ్రీ శ్రీకృష్ణ మహా మనకి ఖగోళంలో ఎప్పటికప్పుడు మనం ఏం ప్రస్తావించుకుంటాం యోగాల గురించే ప్రస్తావించుకుంటాం రోజువారీగా దిన ఫలితాలు చెప్పుకోవడం అది కామన్ లేదా మాస ఫలితాలు చెప్పుకోవడం అది కామన్ కానీ యోగాల గురించి చెప్పుకోవడము ఎవరెవరికి ఏ యోగం వర్తిస్తుంది ఆ యోగంలో మేము ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు ఆ యోగంలో ఏం లాభాలు వస్తాయి అనే క్యూరియాసిటీ కానీ అనే ఉత్సాహం కానీ అంటే కొంత టెన్షన్ కానీ ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదా అయితే దానికోసమే నేను ప్రత్యేకంగా యోగాల గురించి మాత్రమే మీకు తెలియపరుస్తాను అయితే ఇప్పుడు మనకి అక్టోబర్ నెలలో సెప్టెంబర్ మధ్య నుంచి అక్టోబర్ నెలలో మనకి మూడు రకాల రాజయోగాలు గోచరిస్తున్నాయి అయితే ఈ రాజయోగాలు సెప్టెంబర్ నెల నుంచి అక్టోబర్ నెల ఈ నలభై రోజుల కాలము నలభై అంటే పన్నెండు తర్వాత ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ నెల మొత్తంగా అనగా అక్కడ ఒక ముప్పై రోజులు ఇక్కడ ఒక పద్దెనిమిది రోజులు ఈ మొత్తంగా మనకి నలభై ఎనిమిది రోజుల పాటు విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అయితే ఇవి మనకి అందరికీ ఒకేలా ఉంటుందా అంటే అందరికీ ఒకేలా ఉండదు కొన్ని రాశులకి మంచి పరిస్థితులు కొన్ని రాసులకి మిశ్రమ పరిస్థితులు కొన్ని రాసులకి గడ్డు పరిస్థితులు ఉండే అవకాశం ఉంది అయితే ఈ ఇంపాక్ట్ మనకి మనుషుల మీదైనా లేదంటే దేశకాలమాన పరిస్థితుల మీద కూడా ఉంటుందా అంటే కనుక అందరి మీద ఉంటుంది పశుపక్షాదులు దేశం మీద మనుషుల మీద ప్రతి ఒక్కళ్ళ మీద ఆ ఇంపాక్ట్ ఉంటుంది మనుషులం కాబట్టి మనం తెలుసుకుంటాము మరి పశుపక్షాదులు దేశానికి ఎలా తెలుస్తుంది అంటే దేశానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మన పంచాంగకర్తలు సవివరంగా తెలియచేశారు అయితే ఇప్పుడు మనకి అక్టోబర్లో ఈ గ్రహ సంచారాలు రాబోయే అంశాలలో ఎవరెవరు ఎలా ఉండబోతున్నారు అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు కన్యారాశిలో తులా సంచారం చేస్తూ అక్టోబర్ పదిహేడున తులలో ప్రవేశించి అక్కడ అంటే మనకి స్థిరంగా ఉండిపోయే అవకాశాలు కనబడుతోంది అలాగే బుధుడు శుక్రుడు కుజుడు గురుడు శని కుంభరాశిలోనూ తర్వాత రాహు మేనల్లోనూ సంచారం చేస్తూ ఈ గ్రహణం మనకి అక్టోబర్ నెలలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి మనకి గ్రహణం కూడా రాబోతోంది ఆ గ్రహణాల ఇంపాక్ట్ కూడా మనకి దీని మీద పడే అవకాశం ఉంది అయితే మూడు శక్తివంతమైన రాజయోగాలు ఏమిటయ్యా అంటే కనుక ఒకటి గజకేసరి యోగము మనం ఇందాక చెప్పుకున్నట్టు అంటే గతంలో గత వీడియోలో చెప్పినట్టు గజకేసరి యోగము ధనయోగము దీంతో పాటు రాజయోగం కూడా మనకి రాబోతోంది అయితే ఈ మూడు కలిసి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇస్తాయా అంటే కొంతమందికి ఒకే రకమైన ఇంపాక్ట్ ఇవ్వచ్చు మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇవ్వచ్చు అయితే ఎవరెవరికి ఏమి ఫలితాలు ఇస్తున్నాయి అనే అంశం చూసినట్టయితే కనుక ముందుగా దేశ కాలమాన పరిస్థితులు తెలిసేసుకుందాము అయితే దేశ పరిస్థితి చూసినట్టయితే కనుక దేశంలో రాజకీయ పరిస్థితి అకస్మాత్తుగా కొన్ని కొన్ని రాజకీయ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడడంతో పాటు ఇవి యొక్క దేశాన్ని ప్రభావితం చేసేటట్టుగా కూడా ఉంటాయి అయితే కూ రాజకీయ కూటములు విస్తరణలు సంస్కరణలు కూడా ఈ సమయంలో ప్రవేశపెట్టవచ్చు ఆర్థికంగా చూసుకున్నట్టయితే కనుక మనకి స్టాక్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ వస్తాయి హెచ్చు తగ్గులు వస్తాయి అంటే మనం బంగారం ధరలు పెరగడము మళ్ళా తగ్గడము మళ్ళా పెరగడము తగ్గడము ఇట్లాంటి పరి అనిశ్చితమైన పరిస్థితులు ఏర్పడతాయి ఐటీ సాఫ్ట్వేర్లు కూడా కొంత ఫ్లక్చుయేషన్కి గురి అయ్యే అవకాశాలు కొంతమందికి ఐటీ ఉద్యోగాలు కోల్పోవడము ఇలాంటి అనిశ్చితమైన పరిస్థితి స్థిరము లేని పరిస్థితి కనపడతాయి పడుతుంది తర్వాత వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక కొంతమందికి స్థానికంగా అంటే భూ ప్రాంతాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి వరి పత్తి ఈ పంటలకు కొంత లాభము రావడంతో పాటు వరదల సమస్య కూడా వచ్చే అవకాశం కనబడుతోంది అది ప్రాంతాన్ని బట్టి మళ్ళీ అందరికీ కూడా ఈ సమస్య ఉండదు న్యాయరంగంగా చూసినట్టయితే కనుక కొన్ని తీర్పులు పెండింగ్ పడిపోవడము మరి కొన్ని తీర్పులు బయటికి వెలువడే అవకాశము కనబడుతోంది పాత రాజకీయం కేసులు కూడా కొత్త మలుపులు తిరుగుతూ బయటకు వచ్చే అవకాశం ఉంది తర్వాత వాతావరణ పరిస్థితి చూసినట్టయితే కనుక అకాలంగా ఎండవ ఉన్నట్టే ఉండడము అకాలంగా వర్షాలతో పాటు వరదలు కూడా వచ్చే అవకాశము కొన్ని ప్రాంతాల్లో గోచరిస్తోంది అయితే కొన్ని ప్రాంతాలలో వరదలతో కొన్ని రాష్ట్రాలు ఇబ్బంది పడేటట్టుగా కూడా కనబడుతోంది అయితే సామాజికంగా ఎలా ఉండబోతోందంటే ఆధ్యాత్మిక పరంగా ప్రజలు ఎక్కువగా పార్టిసిపేట్ చేయడము ఈ గ్రహణాలు తర్వాత సూర్యగ్రహణము తర్వాత రాబోయే చంద్రగ్రహణము దీంతోపాటు అమ్మవారి ఉత్సవాలు గణేష్ ఉత్సవాలు ఇలాగా ఆధ్యాత్మిక పరంగా ప్రజలందరూ సంతోషంతో వాళ్ళ కష్టాలన్నీ పక్కన పెట్టి సంతోషంతో పార్టిసిపే చేయడంతో పాటు ఆ దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ అంటే ఒక ఆధ్యాత్మికమైన వాతావరణం అనేది కనబడుతోంది ఎక్కడ అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా ప్రశాంతమైన వాతావరణం గోచరిస్తోంది అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఒక్కొక్క రాశి గురించి విశ్లేషణ చేద్దాం తదుపరి రాశి తులారాశి ఈ రాశి వారికి ఆ ఈ మాసంలో ఎట్లాంటి ఫలితం వస్తుంది అంటే గజకేశరి యోగమా లేదా అంటే రాజయోగమా లేదా అంటే ధనరాజయోగమా అనేది చూద్దాం అయితే ఇప్పుడు సూర్యుడు ఉచ్చస్థితిలోకి రావడం వల్ల కొంత అయితే ఈ రాశిలో ఉండేవారికి ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే సూర్యుడు స్తబ్ద స్థితిలో ఉండడం వల్ల కొంత మానసిక ఒత్తిడి కలగడంతో పాటు శని ప్రభావం కూడా వీళ్ళకి ఏడైంది కాబట్టి కొంత వ్యాపార కాంట్రాక్ట్లు రాలేకపోవడము చేతిదాకా వచ్చి ఇబ్బంది పడ్డము లేదంటే నష్టపోవడము ఇలాంటివన్నీ కలుగుతున్నాయి అంటే వీరికి ఎటువంటి రాజయోగాలు వీరికి కలగలేకపోవడమే ఒక అంటే అన్నిటికీ మూడు రాజయోగాలు లోను ఏ రాజయోగము వీరికి వర్తించకపోవడం అనేది చాలా విచారించవలసిన విషయము అయితే విదేశీ ప్రయాణాలు మాత్రం చిన్న కొసమెరుపులాగా ఆ అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది ఆ విషయంలో ప్రయత్నాలు చేసుకోండి కుటుంబంలో చూసినట్టయితే కనుక విభేదాలు వచ్చే అవకాశము ఇబ్బందులు కలగడము దూరం అవ్వడము ఇలాంటి ఫలితాలు రావడము నష్టపోవడము వ్యాపారస్తులకు కొంత ఇబ్బంది కలగడము పెట్టుబడులు మీకు రావాల్సినవి రాకుండా మోసపోవడము ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈ సమయంలో మనకి వచ్చే ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు కూడా మీరు శని భగవానుడి ఆలయంలో అనగా నవగ్రహ ఆలయంలో నల్ల నువ్వులు నూనె దానంగా ఇవ్వాల్సిందే మరి తప్పదు ఎందుకు అంటే ఇన్ని బాధలు పడుతూ ఓర్చుకునేది అది ఎందువల్ల ఇంత ఇబ్బందులు పడుతున్నారు అని అంటే కనుక ప్రతి ఒక్క వ్యక్తి తన కర్మల యొక్క ఫలితాన్ని తీసుకోక తప్పదు అది గోచార రీత్యా కానీ మీ యొక్క రీత్యా కానీ ఏ అంశంలో ఏ గ్రహాలు ఉన్నాయి అనే విషయం తెలుసుకుని ఆ పరిహారాలు వేరైనప్పటికీ ఈ ఏ రాజయోగము మీకు వర్తించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము అయితే ఈ శనివారం రోజు ప్రతి శనివారము నువ్వులు కేజింపావు మీ శక్తిని బట్టి కేజింపావు అన్నారు కదా అని కేజింపావే కాదు మధ్య తరగతి వాళ్ళు కింది స్థాయి వాళ్ళు ఒక కేజింపావు బి నల నువ్వులు తీసుకొని దానం ఇవ్వండి మీ స్థాయిని బట్టి ఎక్కువ ఇవ్వగలిగిన వాళ్ళు ఎక్కువ ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి దీంతోపాటు నువ్వుల నూనెను కూడా దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు నమస్తే ఇది కంక్లూజను లాస్ట్లో వేసుకోండి అయితే మొత్తం మీద ఈ సమయంలో మనకి మూడు యోగాలలో కొంతమందికి కొన్ని యోగాలు కొంతమందికి అన్ని యోగాలు కొంతమందికి ఏమీ కలగకపోవడం అనేది గోచరిస్తోంది అయితే ఓవరాల్గా చూసినట్టయితే కనుక అక్టోబర్ ఆరు ఇరవై ఈ రెండు డేట్లు గుర్తుపెట్టుకోండి చంద్రగ్రహణ ప్రభావం గతంలో ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు మీరు వాయిదా వేయవలసిన పరిస్థితి ఏర్పడుతోంది తర్వాత మొత్తం మీద చూసినట్టయితే కనుక ఈ మూడు రాజయోగాలు ఆర్థికంగా ఉత్సాహము రాజకీయంగా మార్పులు వ్యవసాయ పరంగా లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా గోచరిస్తోంది అయితే మరి వ్యక్తిగతంగా ఎలా ఉండబోతోంది ఏ రాసులకు గౌరవాలు ఏర్పడతాయి ఏ రాసులకు ధనయోగం కలుగుతోంది అనేది ముందుగా మీకు చెప్పడం జరిగింది అయితే ఆ కొన్ని రాసుల వాళ్ళకి పదవి ధనము గౌరవము సౌఖ్యము ఇవి మాత్రం కలిగేటట్టుగా కనబడుతోంది ప్రతిదీ మీకు సవిస్తరంగా తెలియజేశాను నమస్తే